Back to my channel. So స్కూల్లో టీచర్ కాబట్టి నేను టీచర్ను నేను చూస్తున్నాను.
అంటే స్కూల్లో మీ టీచర్ ఎలా చెప్తే అలా చేస్తాను. మీ టీచర్ అలానే రాస్తుందా? ఉం? చూసుకుంటాను రాస్తుందా మీ టీచరు?
సెంట్ పీటర్.
మీ టీచర్ చూసుకుంటాను రాస్తుందా? చూసుకుంటూ ఎవరైనా రాస్తారు డాడీ?
నేను కూడా అట్లా
అంటే ఫ్రిడ్జ్ను ఇలా కూడా వాడచ్చా అని నువ్వు ఇలా చేస్తున్నావు డాడీ. ఫ్రిడ్జ్ని ఇలా కూడా వాడచ్చా డాడీ? ఫ్రిడ్జ్ బ్యాక్ను ఏంటిది అది? చదువుకుంటారా అది ఏంటిది అనేది?
కాదు ఇది.
అదేంటిది అది? Show me once.
This.
అది ఏం రాస్తున్నావు? ఫ్రూట్స్ ఏదో something you have to write no. అది ఏంటిది రాస్తున్నావు? Okay, what is that?
Mummy గోడలకి రాయాలా?
No, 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 no. Wrong, wrong.
రాయాలి.
This is fruits and
నేను కూడా రాశాను.
That's fruits only. Fruit fruit you should you was write it.
Fruits and this. Fruits and this. Yes.
You write it fruits and vegetable.
Yes.
Okay, see see and tell me. Okay, then
Yes, my choppy.
see, hello, excuse me, see and tell me what you are writing. Just see and tell me.
అలా శబలి
This is fruits and this.
అలా శబి
Fruits and this, friends. That's why I writing this.
What what come again?
అలా శబి
Leave.
అలా
S
Is disturbing your brother.
oh oh పడుకో.
N then
What is that? ఒకసారి tell me what is that?
The
That one, just explain that.
additions.
What is that?
This are
Tell me.
two Three twenty three.
Twenty three ఎందుకు రాసినావు అది అలా? టీ అంటే ఏంటి, పి అంటే ఏంది, ఏ అంటే ఏంది చెప్పు నాకు.
This
That's that that only.
my teacher I this only friend. నా టీచర్ ఇట్లనే రాస్తుంది.
మీ టీచర్ రాస్తుంది, ఎందుకు రాస్తుంది అలా? ఏ- మీ టీచర్ ఎందుకు రాస్తుంది అది? టీ అంటే ఏంది, టీ అంటే ఏంది? టోటల్ మెంబర్సా, ఇది ప్రెసెంట్ ఆబ్సెంటా ఏంటి?
టోటల్ నెంబర్. ఓ పడుకో, ఓ పడుకో,
అంటే ఇది టీ టి ఏ అంటే దానికి నెంబర్స్
అదే టీ
ఓ పడుకో,
పెట్టాలన్నమాట.
పెట్ట
ఎన్ని ఉన్నారో ఆబ్సెంట్ అయినారు,
ఓ పడుకో,
అది ఇప్పుడు ఉమ్,
ప్రెసెంట్ అయినారు ప్రెసెంట్ అది పెట్టాలి,
ఓ పడుకో.
ఉమ్.
ఆబ్సెంట్ అయినారు ఆబ్సెంటే పెట్టాలి.
అక్కడ ప్రెసెంట్ అయిన వాళ్ళు ఎంతమంది ఆడ అక్కడ?
ఓ
ప్రెసెంట్ త్రీ షో మీ, చూపి ఒకసారి చూపి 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 ప్రెసెంట్ ఎంతమంది ప్రెసెంట్?
త్రీ టూ అంటే ప్రెసెంట్ ఇది, ఆబ్సెంట్ ఇది, టూ టూ అంటే అది పైన లీజెండ్ ఇది లీజెండ్ అది వస్తుంది.
టీ అంటే టీ అంటే టోటల్ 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 మెంబర్స్.
ఇప్పుడు ఈ లాస్ట్ టీ ఉంది కదా, అది టోటల్
నువ్వు కిక్ Total present.
టోటల్ ఇది. Next three two three two అంటే ప్రెసెంట్ ఇది, అంటే డౌన్ the two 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 అంటే ఆబ్సెంట్ ఇది.
Okay, absent. Okay,
కాదు, total twenty two, present twenty two, absent.
అంటే అవే మమ్మీ.
నువ్వు ఇంకెంతసేపు రాస్తావు? ఇక్కడ చూ చూసుకుంటా రాస్తున్నావు, మొత్తం చూసుకుంటా కాపీ రైటింగా?
అక్క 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 అక్క
అదేంటి చదువు? Dos and don'ts of eta.
అక్క అక్క
ఈట్ కాదు ఇది రాయడం.
Okay, show me, show me, come come.
అంటే ఇది ఈ హెల్దీ ఫ్రూట్స్ ఇక్కడ రా, ఇది హెల్దీ ఫ్రూట్స్ నేమ్, అందుకనే ఇది ఇక్కడ రాసా. Water, fruit, fruits, veg water, water ఇప్పుడు తాగే నీళ్ళు. ఇదేమో అంటే కూరగాయలు తినేటివి హెల్దీకి మనం, అంటే ఫ్రూట్స్ హెల్దీ స్ట్రాంగ్, అంటే బ్రెడ్, చక్కెర, I don't అంటే అంటే చపాతి.
You don't know that is bread.
మమ్మీ
నేను ఇది రాస్తున్నా, అక్కడ ప్లేస్ లేదు, ఇక్కడ రాస్తున్నాను కింద.
ఓకే.
ఎన్ తర్వాత ఎన్ జి, ఇది ఇది చెప్పుకుంటూ రాస్తా చూడండి. హెచ్ హెచ్
Okay.
తర్వాత ఏ తర్వాత అయిపోయిన తర్వాత డి, డి ఇక్కడ
ఓ లడ్డు పడుకో, Oh laddu
Not D, that is B.
B, బి రాయేసిన, బి రాసిన తర్వాత మనం ఐ రాసేసి టీ రాసేసి ఎస్ రాసి డాట్ పెట్టేసి ఇది క్లీన్ చేసేయాలి
పడుకో, ఓ లడ్డు పడు, ఓ లడ్డు పడుకో. అయ్యో పోలీస్
Okay.
అంతే. ఇక ఈ నుంచి లాస్ట్
ఏంటి అదేంటి ఫుల్ ఫామ్ ఏంటి?
ఇక్కడ నన్ను పెట్టేసేనాడు గక్కుడు పోలీస్ కొద్ది దొంగ
హెచ్ఏబిఐటిసి ఫుల్ ఫామ్ ఏంటి అది?
ఇది ఇక్కడ పైన దూరం దీని ప్లేస్ ఉంది కదా, అందుకే నాకు ప్లేస్ లేదు కాబట్టి నేను కింద రాస్తున్నా.
రాస్తున్నావు, అది రాసినా ఓకే, అదేంది చెప్పు, అదేంటి చెప్పు.
నాకు తెలియదు, నాకు తెలియదు.
ఆ? తెలియదు మరి ఎలా రాస్తున్నావు నువ్వు?
అంటే చూడండి, మీరే మీరే చదవండి.
ఉమ్, ఉమ్. అదే ఓకే, చ- చ- రా- తెలియంది ఎందుకు రాస్తున్నావు? చదువు.
D O
um,
dot S A N D B D O N dot T S O F F
um, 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 um,
E A T I N G H A B I
um, um.
T I T S.
తెలియాలి కదా నీకు. That is habits, you know.
Apples fruits కాదు ఫ్రెండ్స్.
హ్యాబిట్స్, హ్యాబిట్స్ అలవాట్లు.
హ్యాబిట్స్, హ్యాబిట్స్ అంటే ఇవి రాయడం.
హ్యాబి హ్యాబిట్స్.
నెక్స్ట్ మనం స్టార్ట్ స్టార్ట్ చేద్దాం ఇవి రాయడం. ఇక్కడ లైన్ పెడతాం. ఇది cross చేయడం. First one W W next E S H S H O U L D C H E W. మన ప్లేస్ లేదు ఫ్రెండ్స్, నేను కింద రాస్తున్నాను.
నువ్వు ఓకే రాస్తున్నావు, ఏంటో చదవాలి కదా నువ్వు. ఓన్లీ స్పెల్లింగ్ స్పెల్లింగ్స్ చెప్తున్నావు.
W E
W V we should, okay, we should.
W E off అంటే water.
Show me once your book.
Sit.
We okay, what your writing? Okay, we should shop food well.
Second
We
same WS three ఉన్నాయి కదా డబ్ల్యూస్, మళ్ళీ U U same to యూసే, కానీ డబ్ల్యూ డబ్ల్యూ ఏ అంతే. ఏడు వరకు నుంచి మనం ఫిల్ రాసేద్దాం.
Okay teacher, రాయండి టీచర్, మంచిగా రాయండి teacher. Teacher what's name teacher? మీ పేరు టీచర్?
దివ్య. మా టీచర్ పేరు దివ్య.
మీ టీచర్ పేరు దివ్య. మీ టీచర్ ఇలా రాస్తారు టీచర్? అంటే you me me teacher follow అవుతున్నావు టీచర్? మీ టీచర్ని ఫాలో అవుతున్నాను.
నా పేరు టీచర్ కాదు, జస్సు. మా జస్సు అని పిలవచ్చు కదా డాడీ.
నువ్వు మీ టీచర్ ఫాలో అవుతున్నా, మీ టీచర్ రాసినట్టు రాస్తున్నావు మొత్తం ఫ్రిడ్జ్ మీద బోర్డు అంతా మీ టీచర్ ఎలా రాస్తావు అలా రాస్తున్నావు.
నాకు బోటు డాడీ తేవలేదు, నాకు బోటు డాడీ తేలేదు, అందుకనే.
అవునా టీచర్? మాకు తెలియదు టీచర్.
ఏ జస్సు అను డాడీ,
నేను టీచర్ అంటే టీచర్, ఎందుకంటే మీరు నా క్లాస్
డాడీ అని లేకపోతే డాడీ అని.
టీచర్ అని మీరు నాకు క్లాస్ చెప్తున్నారు కదా.
ఏ టీచర్ కాదు డాడీ.
వాడు వచ్చిండు, ఈడియట్ Fellow వచ్చిండు చూడు, మీ తమ్ముడు వాడు చూడు, rowdy rowdy fellow is came no చూడు.
ఈ రబ్ చేసి వేరే రాస్తా ఫ్రెండ్స్. మా తమ్ముడు ఇదే వేస్తాడు ఫ్రెండ్స్.
ఓకే రాయ్ ఫ్రెండ్స్, రాయ్ ఫ్రెండ్స్.
రాయట్లే, మా తమ్ముడు ఇదే రాస్తుండు. మా మా తమ్ముడు ఫుల్ బ్యాడ్ బాయ్.
ఓకే మీ తమ్ముడు bad boy, you are good girl no.
ఎక్కడి నుంచి రాసినా నేను హెల్త్ ఫ్రూట్స్ రాస్తా. హెల్త్ ఫ్రూట్స్ ఏమవుతుందని మనం వేరేది రాసుకుందాం, చూపిస్తాను.
ఏం రాస్తున్నావు చూపించండి ఫ్రెండ్స్. ఈ రౌడీ గాడు ఏం ఫ్రెండ్స్?
మనం ఫస్ట్ ఫస్ట్ మనం ఇవి డౌన్ వన్ టూ త్రీ ఇది రాసేద్దాం. ఇవి ఈ టూ లీవ్ చేసి ఈ త్రీ రాసేద్దాం.
అవి ఏంటో ఎక్స్ప్లెయిన్ చేయండి ఫ్రెండ్స్, ఎక్స్ప్లెయిన్ చేయండి ఫ్రెండ్స్, అది ఏంటో చెప్పండి టీచర్ అది.
అంటే ఈ school boy,
okay చూ me show me. Okay
this is Saint Peter school school and this boy,
friends చూడండి, friends
okay
right.
Friends ఇక్కడ చూడండి, ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి.
First కి మనం రాయాలి.
ఎక్కడికి ఫ్రెండ్స్?
ఈ నుంచి మనం కంప్లీట్ చేసాం. O O L school, C I D B B B R E N. ఇది అయిపోయింది కదా. ఈ నుంచి మనం కంప్లీట్ చేద్దాం. స్కూల్ తర్వాత బాయ్. బాయ్ అంటే బాయ్ స్కూల్కి వెళ్తున్నాడు అంటే టెన్ నెక్స్ట్ టైం మనం స్కూల్కి వెళ్తాం. ఫస్ట్ మనం సెకండ్ రాయాలి. సెకండ్
కానీ
చూడండి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు చూసినా ఎట్లనే చేస్తాడు.
మీ తోడురా.
రాసంటే వాడు చేస్తున్నాడు. నువ్వు అసలే వాడు మారదు. బ్యాడ్ బాయ్ దెబ్బలు కొడితే దెబ్బలు నీకు అసలే కొడుతున్నా కొడుతున్నా ఘోరంగా అవుతుంది. చూడండి ఫ్రెండ్స్.
రారా అట్లా రాబే.